Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ముందుగా అయితే అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మరి మీరందరూ కూడా చాలా చక్కగా ఈరోజు పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా అండి శ్రీరామచంద్రునికి చాలా చక్కగా పూజించుకున్నాను. ఇక మా సొసైటీ దగ్గర అయితే అండి శ్రీరామచంద్రునికి చాలా చక్కగా మందిరం నిర్మిస్తున్నారని చెప్పాను కదా, ఇంతకుముందు మీకు వీడియోలో కూడా చూపించాను. మందిరం అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. సో మరి హాఫ్ అయితే అండి నిర్మాణం అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి మందిరం. ఈ మందిరం పైన గోపురం అయితే పెట్టాలి. ఇదే అండి ఆ గోపురము, కలశం అంటారు. ఈ కలశానికి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పూజించి ఇది నిర్మించాలని అనుకుంటున్నారండి. దానికోసమని ముందుగా అయితే అండి కలశ పూజ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కలశ పూజ చాలా చక్కగా అందరూ కలిసి ఎంతో చక్కగా ఈ శ్రీరామ చౌక్లో పూజ అనేది చేసేసారండి. కలశ పూజ అయ్యాక ఇది నిర్మించాలని చెప్పి అందరం కలిసి కలశానికి పూజ అయితే చేస్తున్నాము. ఇక ఈ పూజ చేశాక శ్రీరామచంద్రునికి హారతి అవి ఇచ్చేసి చాలా హంగామా అయితే చేసేసారండి. అదంతా మీరు కూడా ఒకసారి చూసేయండి.
కందారుణం కందర్ప అగణిత అమిత జబిన బంధ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో మరి చూశారు కదండి శ్రీరామనవమికి మా ఇంటి దగ్గర ఏ విధంగా వేడుకలు అయితే చేసేసారో. మరి మీకు కానీ ఈ వేడుకలు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for.